మే మాసంలో మండుటెండలో అవసరాల నిమిత్తం బయటకు వచ్చే వారి దాహార్తిని రామగుండం రీక్రియేషన్ క్లబ్ వారు ఉచిత మజ్జిగ పంపిణీ ద్వారా తీర్చడం జరుగుతుందని రామగుండం రీక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బల్మూరి అమరేందర్ రావు అన్నారు. గోదావరిఖని మెయిన్ చౌరస్తాలో రామగుండం రీక్రియేషన్ క్లబ్ ఏర్పాటు చేసిన ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం 21వ రోజు కొనసాగుతుంది. బుధవారం రామగుండం రీక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని క్లబ్ సభ్యులు చిలకలపల్లి తిరుపతి సహకారంతో చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బల్మూరి అమరేందర్ రావు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, రామగుండం రీక్రియేషన్ క్లబ్ మే మాసంలో ఎండ వేడిమిని తట్టుకోవడానికి ప్రజలకు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేస్తున్నామని, ప్రతిరోజు 1000 గ్లాసుల మజ్జిగను పంపిణీ చేయడం జరుగుతుందని వెల్లడించారు.
గోదావరిఖని చౌరస్తాలో రామగుండం రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం నేటికి 21 రోజులకు చేరుకోవడం జరిగింది. ప్రతిరోజు కూడా 1000 మంది ప్రజలకు మజ్జిగ పంపిణీ చేయాలనే లక్ష్యంతో ఒక గొప్ప సేవా కార్యక్రమాన్ని రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులు స్వీకరించడం జరిగింది. మరి యొక్క మేలో గోదావరిఖనిలో ఉన్న మండు టెండలను దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఎంతో మంది కూడా వారి యొక్క అవసరాల కోసం మార్కెట్కి వస్తారు కాబట్టి వాళ్లకు దాహాన్ని మజ్జిగ రూపంలో తీర్చడం కోసం వాళ్ళ ఆరోగ్యరీత్యా రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యులంతా కూడా ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఈరోజు చిలకలపల్లి తిరుపతి గారు ప్రముఖ కాంట్రాక్టరు, వారు ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని వారు స్పాన్సర్ చేయడం జరుగుతున్నది. మరి ఈ రకంగా ప్రతి ఒక్క రోజు ఒక్క రామగుండం రిక్రియేషన్ క్లబ్ సభ్యుడు ఈ యొక్క మహత్ కార్యానికి, ఈ యొక్క సేవా కార్యక్రమానికి ముందుకు రావడం జరుగుతుంది. మరి వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో ఇలాంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించాలని చెప్పి అందరినీ, సభ్యులందరినీ కూడా కోరడం జరుగుతున్నది.
ఈ కార్యక్రమంలో బీఎస్పీ జిల్లా అధ్యక్షులు ఇరికిల్ల రాజనర్సు, క్లబ్ కోశాధికారి తూముల అశోక్రావు, నిట్టూరి జీవన్ బాబు, కొమరవెల్లి సుధాకర్, కొల్లూరి శ్రీనివాస్, గొర్ల చిన్నారెడ్డి, చింతకింది కృష్ణ తదితరులు పాల్గొన్నారు.